Mahalaya పక్షం రోజులలో మీ వీలును బట్టి ఈ కృతజ్ఞతలను అత్యధిక రోజులలో కానీ లేకుంటే కనీసం ఒక్కసారి కానీ పఠించి తల్లిదండ్రులకు పెద్దలకు నమస్కరిస్తారో వారి పాపకర్మలు నశించి తరిస్తారు. ఈ కృతజ్ఞతలను ప్రయత్నపూర్వకంగా ఎవరైతే పితృశ్రాద్ధం నాడు లేదా ప్రతిరోజు ఉదయం లేదా పుట్టినరోజు నాడు తమ తల్లిదండ్రులకు నమస్కరించి పఠిస్తారో వారికి దుర్లభమైనది అంటూ ఏదీ ఉండదు. ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది. పాపకర్మలు నశించిపోతాయి. ఈ కృతజ్ఞతలను శ్రాద్ధ దినములందే కాక ప్రతిరోజు ఎవరు చదువుతారో వారికి ఇతి బాధలు ఉండవు. ఎవరైనా వారి పితరుల విషయంలో తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపంతో ఈ కృతజ్ఞతలను చదివితే ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంతేకాక వారు చదివిన వారిని అనుగ్రహిస్తారు. దీనిని ఎవరైతే వారు పుట్టినరోజు నాడు తండ్రికి నమస్కరించి వారికి పితరుల అనుగ్రహము లభిస్తుంది. తర్వాత ఈ 6 కృతజ్ఞతలను ఎలా పఠించుకోవాలో తెలుసుకుందాం. ఎవరి వలన ఈ జన్మ వచ్చిందో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు. సకల యజ్ఞ స్వరూపులై స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణాసముద్రులైన పితరులకు కృతజ్ఞతలు. సులభముగా సంతోషించి వెంటనే అనుగ్రహించేవారైన శివరూపులకు కృతజ్ఞతలు. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులై సుఖములను కలుగజేసే పితరులకు కృతజ్ఞతలు. చూసినంతనే అనేక తీర్థస్నానాలు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితం కలుగునో మహాగురువులకు కూడా గురువులైన పితృదేవులకు కృతజ్ఞతలు. ఎవరిని నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొద్ది అశ్వమేధ యాగములతో సమానమో అటువంటి పితరులకు కృతజ్ఞతలు. ధర్మాలను ఆచరించడానికి అవకాశమున్న దుర్లభమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించిందో ఆ పితృదేవతలకు కృతజ్ఞతలు. ఈ కృతజ్ఞతలను ప్రయత్నపూర్వకంగా ఎవరైతే పితృశ్రాద్ధం నాడు లేదా ప్రతిరోజు ఉదయము పుట్టినరోజు నాడు తమ తల్లిదండ్రులకు నమస్కరించి పఠిస్తారో వారికి దుర్లభమైనది ఏదీ లేదు.